Medak జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో మాల మహానాడు మండల అధ్యక్షులు సిద్దిరాములు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా దళితుల ఐక్యత కోసం మాలల మహాపాదయాత్ర అనే కార్యక్రమం అక్టోబర్ ఇరవై ఐదు నుండి నవంబర్ ముప్పై వరకు రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ ఆధ్వర్యంలో పాదయాత్ర కొనసాగుతుందని తెలిపారు.
అందరం కలిసి ఉందాము ఎప్పటికీ యథావిధిగా. ఇవన్నీ విభేదాలు మీకు మాకు అనేది భావనం అయిపోతుంది. కలిసి ఉంటే కలిసి సుఖము అని నా మనవి. అది విజయవంతం చేయాలి మా మాల మహానాడు నుంచి అని అందరూ మధ్య మంచిగా రావాలి అని చాలా కష్టపడుతుండ్రు.
రామాయంపేట నువ్వు ఏడున్నావు ఇప్పుడు? పేపర్ ఆవిష్కరణ చేస్తున్నావు, వస్తావేమో అని ఫోన్ చేసినా నువ్వు ఫోన్ లేపవు చేయవు.
పిల్లి సుధాకర్ అన్న ఇట్లా వాళ్ళు చాలా పెద్దలు, జిల్లా జిల్లా అధ్యక్షులు ఇట్లా అని కోరుకుంటున్నా.
ఇప్పుడు ఇప్పటికే రాకపోదావా? సరే,
మంచిగా సహకరిస్తాం, అసలు అన్ని జిల్లాలకి తరలి రావాలని.
రాష్ట్ర అధ్యక్షుడు వరికిర వద్దని పాదయాత్ర నడుస్తూ అంత ప్రజలకు అంబేద్కర్ సిద్ధాంతాలకు ఆయన ఒక అంబేద్కర్కు మాకు ఎట్లా అనుకున్నామో అంత పూర్తి ఆయన మాకు చూపించిండు. ఆయన అడుగు జాడాలి మేము కూడా సుధాకర్కి ఎక్కడైనా శుభాకాంక్షలు. రేపు హైదరాబాద్ చలో హైదరాబాద్ ఉన్నది భారీ ఎత్తున మా రాంపేటలోని బస్సులు మా మండల నుంచి కానీ ఊరికో వెహికల్ పెట్టుకొని రావాలి.
ప్రోగ్రామ్ ప్రోగ్రాంను విజయవంతం
నా మండల మళ్ళా డిస్టిక్ నుంచి కానీ అన్ని జిల్లాల నుంచి పెద్ద పెద్ద ఎత్తున నచ్చితే అందరికీ సంతోషం ఉంటుంది. మన మాల జాతి పిల్లలమని అందరికి గణవాడాలి. దయచేసి అందరూ విజయవంతం చేసేందుకు రావాలని నా పిలుపునిస్తున్నా. జై భీమ్.
మాల మహానాడు సభను విజయవంతం చేయాలని మాలలకు అందరికీ పిలుపునిస్తూ పిల్లి సుధాకర్ అన్న రాష్ట్ర అధ్యక్షులుగా తలపెట్టిన ఈ ప్రోగ్రాంను అందరూ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క మాల బిడ్డ ఖచ్చితంగా సభకు వచ్చి విజయవంతం చేయాలని మా రామాయంపేట మండలి తరపున మేము కోరుకుంటున్నాం.